వద్దురా బాబు. ఆహా, ఆ దంపుడు బియ్యం వద్దు, మంచివి కాదు. ఇంకా కుకింగ్ కూడా బాగా లేట్ అయిపోతుంది. Yeah yeah bye.
ఎవరితో మాట్లాడుతున్నావు?
రవిరా, ప్రియా వాళ్ళ హస్బెండ్ దంపుడు బియ్యం కోసం అడుగుతున్నాడు. వద్దు వాడక్క, మంచివి కాదు అనేసాను.
అదేంటి?
మరి లేకపోతే ఆడు వాడేసి ఫిట్ అయిపోతాడు. ఆడికెందుకు ఆ బియ్యం గురించి చెప్పడం?
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అదేం కుళ్ళుతారు అసలా?
కాదు నిషా, ఆడికి చెప్తానా వాడతాడా? ఎవరిని అడిగితే నాకు రేట్ ఇవ్వడు, శరత్ చెప్పాడని చెప్పడు, ఆడికే తెలిసినట్టు మాట్లాడేస్తాడు. అందుకే అలాంటి వాడికి అలాగే చెయ్యాలి.
అదేం శరత్, మొన్నే ప్రియా ఫోన్ చేసింది, రవి ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నాడని. మీరేదో రా వాడుతున్నారు కదా, ఏంటి వాడుతున్నారు అని అడిగితే నేనే చెప్పాను శరత్తో ఒకసారి మాట్లాడమని.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అవునా, సర్లే పో.
ఆ, అన్ని కచ్చాలు చేస్తావు.
యా యా ఆ, రవి, ఇందాక దేని గురించి అడుగుతున్నావు నువ్వు? దంపుడు బియ్యం అన్నావా, దూపుడు పోతన్నావా? ఓ, దంపుడు బియ్యమా?
చూసారా సార్ వీడి డబుల్ యాక్షన్?
నేను దూపుడు పోతు అనుకున్నాను. దూపుడు పోతు కుకింగ్కి టైం పడుతుంది కదా ఎందుకు అని చెప్పేసి అన్నాను. లేదు లేదు, దంపుడు బియ్యం చాలా మంచివి. ఐశ్వర్య రైస్ వాళ్ళవి దంపుడు బియ్యం చాలా బాగుంటాయి, హ్యాపీగా వాడుకో. ఇంకోటి లోజియా రైస్ కూడా ఉంటుంది ప్రీ డయాబెటిక్ వాళ్ళకి. ఈ డయాబెటిక్ రివర్స్ అవుతుంది, జస్ట్ ఒక టూ త్రీ మంత్స్లోనే నీకు రివర్స్ కనిపిస్తుంది. మన పూర్వ పద్ధతుల్లో ధాన్యాన్ని నిలువుంచి బియ్యం చేసేవారు కదా, ఐశ్వర్య రైస్ వాళ్ళు కూడా అంతే. సంవత్సరం పాటు ధాన్యాన్ని నిలువుంచి అప్పుడు బియ్యాన్ని మోడర్న్ టెక్నాలజీతోని ప్రాసెస్ చేస్తున్నారు. ఎటువంటి పాలిష్ కానీ ఏమీ పెట్టరు వీళ్ళు. యా యా వాడు వాడు నో ప్రాబ్లం. యా యా నీకు ఇన్స్టామార్ట్లో దొరికేస్తుంది, బ్లింకిట్లో దొరికేస్తుంది, వాళ్ళ వెబ్సైట్లో కూడా దొరుకుతాయి. ఓకే రవి. యా చిన్న కన్ఫ్యూజన్,
నువ్వు మామూలోడు కాదు అసలా.
నాకు నాకు ముందు చెప్పాలి కదా పాపం.
కా చెప్తానే ఎవరితో ఏం మాట్లాడుతున్నాను.
సర్లే ఓకే,
అత్తంకి బాగా కంట్రోల్ అయిందా, నేనే చెప్పానే వాడమని.
సర్లేలే కరెక్షన్ చేస్తాను కదా.
అది కరెక్షన్ కాదు, నువ్వు మ్యానిపులేట్ చేసావు. అమ్మో!